ఒకే ఒక్క మాట, అఖండ భారతం అఖండ తాండవం. బోయపాటి శ్రీను గారు వారి యొక్క రచనా శైలితో ఒక్కొక్క డైలాగ్ ఒక్కొక్క తూటాతో పేల్చినట్టుగా చాలా చాలా అద్భుతంగా తీసి వాళ్ళ ప్రపంచానికి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చారు. అంటే ఇది బోయపాటి శ్రీను గారి ద్వారా ఆ పరమశివుడే తీయించినట్టుగా నాకు అనిపించింది. ఇప్పటికే ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపుకు చూస్తూ మన భారతీయ సనాతన ధర్మాన్ని వాళ్ళు కూడా ఆచరించడానికి ఉవ్విళ్ళూరుతూ ఉన్న సమయంలో కరెక్ట్గా వాళ్ళకి సమాధానం చెప్తూ తీసినటువంటి ఈ సినిమా ప్రతి ఒక్కడూ చూడవలసిందే. ప్రపంచ జాతులు అందరూ కూడా చూడవలసినటువంటి అద్భుతమైనటువంటి సినిమాగా నేను ఇది భావిస్తూ, కుటుంబ సమేతంగా మేము వచ్చాం. అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఇప్పుడున్నటువంటి యువతరానికి మన సనాతన ధర్మం యొక్క విలువలేమిటో, భగవంతుడి పట్ల నమ్మకం ఉంటే ఏ విధంగా భగవంతుడు మనల్ని ఆదుకుంటాడో ఈనాటి పిల్లలకి భరోసా ఇవ్వడం కోసం కూడా ఈ సినిమాని తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకొచ్చి సినిమా చూపించవలసిందిగా నేను అందరినీ కూడా నమస్కరిస్తూ కోరుకుంటున్నాను. ఈ సినిమా ఈ అఖండ 1, అఖండ 2తో మాత్రమే ముగించకుండా ఇది అఖండ 3, అఖండ 4, అఖండ 5 వరకు ఆ పంచభూతాలకి సాక్షిగా ఈ 5 భాగాలుగా తీయవలసిందిగా నేను బోయపాటి శ్రీను గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారికి భగవంతుడు మరింత ఆయుష్నిచ్చి ఇటువంటి సందేశాత్మక సినిమాలు మరిన్ని తీయాలని నేను కోరుకుంటూ, ఆ సైంటిస్ట్స్ ఎవరైతే ఉన్నారో, నువ్వు ఎలా చేయగలిగావమ్మా, ఇది ఎలా సాధించగలిగావు అని అడిగినప్పుడు ఆ శ్రీమద్ రామాయణాన్ని గుర్తు చేస్తూ విశ్వామిత్రుడు బల అతిబల మంత్రాలను ఏ విధంగా అయితే వారికి ఇచ్చాడో దాన్ని బయోషీల్డ్ దాన్ని ఆధారం చేసుకుని నేను ఇంత సాధించగలిగానని చెప్పిన విషయం వాళ్ళ ప్రతి యువకుడు యువతి తెలుసుకోవాల్సిన విషయం. ఎంత గొప్ప సైన్స్ అయినా, మీరు ఎంత గొప్ప కృత్రిమ మేధస్సును మనం కనిపెట్టామని అని అనుకున్నా అవన్నీ కూడా మన వేదాల నుంచే వచ్చాయనే విషయాన్ని పాశ్చాత్య దేశాల్లో సైంటిస్టులు చెప్పుకున్న వాళ్ళు కూడా చెప్పగలిగారు. ఆ విషయాన్ని మాత్రం చాలా అద్భుతంగా వీరు ఆవిష్కరించారు. ప్రపంచానికి హెచ్చరిక చేసినట్లయింది సినిమా ద్వారా. ఎంతమంది ఈ దేశం మీదకి దండెత్తినా, గుడులు గోపురాలు ధ్వంసం చేసినా, వేదాలు కాల్చివేసినా, ఎన్నో రకాల దుశ్చర్యలకు పాల్పడినా అందరూ వట్టి చేతులతోనే వెళ్ళారు సుమా అనే సత్యాన్ని ప్రపంచ దేశాలకు మరొక్కసారి హెచ్చరికగా ఈ సినిమా ద్వారా ఒక సందేశాన్ని పంపించినట్టు అయింది. మా మూర్తి గారు చెప్పినట్టుగా ఇది balakrishna గారికి, బోయపాటి శ్రీను గారికి, తదితర బృందం మొత్తానికి కూడా మేమందరం మరొక్కసారి అఖండ భారత్ మాతా కీ జై అంటూ అందరూ హార్దిక శుభాభినందనలు.